హలో నమస్తే అండి. ఈరోజు నేను పొట్లకాయ కొబ్బరి కూర తయారు చేసే విధానం చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు, చేసే విధానం చూద్దాం రండి. సన్నగా తరిగిన పొట్లకాయ ముక్కలు ఇవి. ఇంత సన్నగా తరుక్కోవాలి, గింజలు తీసేయాలి. పొట్లకాయ ముక్కల్ని ఇలా నీళ్ళలో వేసి ఉడకబెట్టుకోవాలి. కూరకు కావాల్సిన పదార్థాలు: కొబ్బరి, ఒక కొబ్బరి చిప్ప అది, దీన్ని మిక్సీ పట్టుకుంటాం కూరగా. కరివేపాకు కావాలి, తగినంత ఉప్పు. పోపుకు కావాల్సిన పదార్థాలు: శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, 3 ఎండుమిర్చి. ముందుగా ఈ కొబ్బరికాయ ముక్కల్ని మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా నలగక్కర్లేదు, కచ్చబిచ్చ నలిగితే సరిపోతుంది. ఇలా కూరలా చేస్తే సరిపోతుంది. పొట్లకాయ ముక్కల్ని కొంచెం బిరుసుగా ఉడికేలా చేస్తే సరిపోతుంది. నీళ్ళు బాగా మరుగుతున్నాయి కదా, కొంత ఉప్పు వేస్తున్నాను. కొంచెం కూరలో వేసుకోవాలి, కొంచెం ఉడుకుతున్నప్పుడు వేసుకోవాలి, లేకపోతే ముక్కలు చప్పగా ఉంటాయన్నమాట. పొట్లకాయ ముక్కలు ఉడికిపోయి ఇవి స్టవ్ ఆపేసి ఇలాగా చిల్లులు బుట్టలోకి వేసేసుకోవాలి. నీళ్ళన్నీ ఓడిపోయాక వీటిని చల్లారాక ఇలాగా ముక్కలన్నీ గట్టిగా పిండేయాలి. ఇంకా దీంట్లో ఉన్న వాటర్ అలా అంటే బయటకు వచ్చేస్తుంది అన్నమాట. ఉడికిన పొట్లకాయ ముక్కల్ని ఇలాగా పిండేసుకోవాలి, వాటర్ లేకుండా. ఇప్పుడు పోపు వేద్దాం. నూనె ముక్కుడు పెట్టి దీంట్లో నూనె వేస్తున్నాను. నూనె వేడెక్కాక శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, ఇది పోపు. ఇది దోరగా వేగాలి. పోపు వేగింది. ఇప్పుడు కరివేపాకు దూరంగా ఉండి కరివేపాకు వేసుకోవాలి. మనం తీసుకున్న కొబ్బరి కూర కూడా ఇందులో వేసేయాలి. కొబ్బరి కూర మరీ వేగిపోక్కర్లేదు, కొంచెం ఒకసారి వేడెక్కితే సరిపోతుంది. ఉప్పు వేసి ఉడకబెట్టాం కదా, ఇప్పుడు మిగిలిన బ్యాలెన్స్ ఉప్పు ఇందులో వేసేస్తున్నాం. కొబ్బరి కూర మరీ ఎక్కువగా వేగక్కర్లేదు, ఇలా సరిపోతుంది. ఇప్పుడు మనం తీసి ఉడకబెట్టి ఉంచుకున్న పొట్లకాయ ముక్కల్ని ఇందులో వేసేస్తున్నాం. బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి.
కొబ్బరి ఎప్పుడు కూడా కూరలోకి ఇలాగ కచ్చాపిచ్చాగానే వాడుకోవాలి. పోపు ఘాటు దీనికి పట్టేలాగా కాసేపు ఉంచి స్టవ్ ఆపేసుకోవచ్చు. కూర రెడీ అయిపోయింది. దీన్ని డిష్ అవుట్ చేస్తాను. ఎంతో రుచికరమైన పొట్లకాయ కొబ్బరి కూర కూర ఇలా తయారు చేయాలి. ఇది అన్నంలోకి, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తినే ఐటెం. కమ్మగా ఉంటుంది కూర, చాలా బాగుంటుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.